హాయ్ ఎవ్రీవన్, నేను మీకు ఈరోజు కుట్టి పిండి లేదా ఉప్పిడి పిండి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దానికి కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, శనగపప్పు, కరివేపాకు, పిండి అండి. చాలా సింపుల్గా ఈజీగా అవుతుంది. ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఒక నాలుగు గ్లాసుల పిండి తీసుకున్నానండి. కరివేపాకు కూడా వేసి వేయించేసుకోవాలి. ఇది వరిపిండితో చేసుకోవచ్చండి, కాకపోతే నేను బి జొన్న పిండితో చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ మీరు బియ్య పిండితో చేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలామందికి చేయరాదండి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇవన్నీ వేగాక మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి వాటర్ పోసుకోవాలి. నేను నాలుగు గ్లాసులు తీసుకున్నాను కదండి, నాలుగు గ్లాసుల వాటర్ పోసుకుంటాను. ఒకటింబావు గ్లాస్ పోస్తే కొంచెం ముద్ద ముద్దగా వస్తుందండి. ఒక గ్లాస్ పోస్తే పొడి పొడిగా వస్తుందండి. మీరు ఎలా తినాలనుకుంటే అలా పోసుకోవచ్చు వాటర్. ఆ వాటర్లోనే ఆనియన్స్ వేసేసేయాలి. తర్వాత మనకు రుచికి తగినంత సాల్ట్ వేసేసి శనగపప్పు కూడా వేసుకొని మూత పెట్టి వాటర్ని మసలనివ్వాలండి. ఉల్లిగడ్డను పెద్ద గడ్డలుగా కూడా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు తినరు, అందుకే చిన్న చిన్న పీసెస్గా చేసిన. వాటర్ మసిలాక మనం తీసుకున్న వరిపిండి అయినా జొన్న పిండి అయినా మన ఇష్టం అండి, వేసేసుకోవచ్చు. మొత్తం ఇలా పరుచుకొని ఒక నాలుగు ఐదు కాట్లు పెట్టేసుకోవాలి. వాటర్ అన్నీ ఇలా పైకి వస్తాయండి. ఆ పిండి ఆ వాటర్లో ఉమ్మగిల్లాలండి ఒక టెన్ మినిట్స్ వరకు, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఆ వాటర్ అన్నీ పిండి మొత్తం పీల్చుకునే వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఆ వాటర్ పిండి పీల్చుకొని కొంచెం ఉమ్మగిలిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఈ ఉప్పిడి పిండి మొత్తం మనం కలిపే విధానంలోనే ఉంటుందండి. ఒక ఫస్ట్ ఒక గ్లాస్ చేసుకోండి. మీకు మీరు మీకు రావాలంటే ఎక్కువ క్వాంటిటీ ఉంటే కలుపుతుంటే కూడా చైన్ వస్తుందండి. మా అమ్మ చాలా క్వాంటిటీ చేసేది, అప్పుడు పెద్ద స్పూన్లు ఉండేవండి, ఆ స్పూన్లతో కలిపేది. ఇలా కలిపేసేయాలండి, మొత్తం కలుపుతూనే ఉండాలి.
కొత్త వాళ్ళకైతే చేయి కూడా నొప్పి లేస్తుందండి. కొంచెం మనం బలం పెట్టి కలపాలి కదా. మీరు కొన్ని వాటర్ తక్కువ పోసుకుంటే మీకు పొడి, వరిపిండికి అయితే గ్లాస్కి గ్లాస్ పోసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. ఇది జొన్న పిండి కదా, కొంచెం ముద్ద ముద్ద వచ్చింది. మేము ఇలానే తింటాం, అందుకే ఇలా చేశాను. ఇలా మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టి సిమ్ములో పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసుకొని మధ్యలో మధ్యలో మళ్ళీ నేను ఫస్ట్ చూపించిన విధంగానే కలిపేసుకోవాలి. ఒక రెండు సార్లు కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ పడుతుంది. మళ్ళీ మొత్తం కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకోవాలండి. చాలామంది అడిగిరండి ఉప్పుడు పిండి ప్రాసెస్ పెట్టమని. సేమ్ ప్రాసెస్ బియ్యం పిండితో చేసుకోవచ్చండి. ఆనియన్స్ కొంతమంది గడ్డలు గడ్డలుగా ఉంచేస్తారు, మా పిల్లలు తినరని నేను వాటర్లో వేసేసాను. ఇలా మొత్తం ఆయిల్ వేసాక మొత్తం ఇలా కలిపేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఉమ్మగిల్లనివ్వాలండి. చిన్ సిమ్ములో పెట్టి మంచిగా ఉడకాలండి, లేదంటే కడుపు నొప్పి లేస్తుంది. పిండి మొత్తం మంచిగా ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి సిమ్ములో మరీ ఒక టెన్ మినిట్స్ ఉంచాలండి. అంతే అండి, ఉప్పిడి పిండి లేదా కుట్టి పిండి రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.